ఎన్ భారతీదేవి గారి రచన పవిత్ర ప్రేమ. ప్రేమికుల జీవితాల్లో అయినా, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళ జీవితాల్లోనైనా ఎడబాటు అనేది ఓ వరమో శాపమో తేల్చి చెప్పటం చాలా కష్టం. ఎందుకంటే తాత్కాలికమైన ఎడబాటులో ఒకరి కోసం ఒకరు ఎదురు చూడటం, ఎదురుచూపుల తర్వాత కలుసుకోవటం, కలిసిన మనసులు శారీరకంగా మమైక్యం చెందటం నిజంగా అదొక అపురూపమైన అనుభూతి. తపస్సు చేసి ఆ తపస్సు ఫలించిన తర్వాత పొందే వరం లాంటి గొప్ప అనుభూతి అది. మరో విధంగా చెప్పాలంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యాభర్తల మధ్య కలిగే ఎడబాటు శాపం లాంటిది. ప్రతి క్షణం ఒక యుగంగా నిద్రరాని కళ్ళతో ఎంతకీ రాని భర్త కోసం ఎదురు చూస్తూ శూన్యమైన మనస్సుతో ఆకలి, నిద్ర, ఆనందం అన్నీ మరిచిపోయి ఏ క్షణంలో భర్త వస్తాడో అనుకుంటూ చూపులు గేటు మీదనే నిలపటం విరహంలో కలిగే బాధ, ఆ బాధను కలిగించే వేదన కలికాలానికి రచయిత భావానికి అందని చిత్రమైన బాధ. అది శరీరంలో ప్రతి భాగాన్ని వేరు చేసి ఏ భాగానికి ఆ భాగాన్ని మంటల్లో పెట్టి కాలుస్తున్నట్లుగా ఉంటుంది. ఊహకు కూడా అందని అతి చిత్రమైన బాధ. ఈతరాని మనిషిని సముద్రంలో విసిరేస్తే ఎలా ఉక్కిరిబిక్కిరవుతాడో అంతకంటే మనిషిని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ప్రస్తుతం హారిక పరిస్థితి అలాగే ఉంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న అందమైన భర్త, ముద్దులు మూటలు కట్టే బాబు, చక్కటి బంగళా, అరణ్య వాతావరణాన్ని మురిపించే బంగళా ముందున్న పూలతోట, ఇంటి నిండా ఖరీదైన ఫర్నిచర్, పనివాళ్ళు, దేనికి లోటు లేదు హారిక జీవితంలో. కొద్ది రోజులుగా భర్తకు దూరంగా ఉండవలసిన రావటం ఆమెకి దుర్భరం. అదొక శాపంలా ఉంది. వారం రోజుల క్రితం ఫ్యాక్టరీ పని మీద బొంబాయి వెళ్ళిన హారిక భర్త సిద్ధార్థ ఇంకా రాలేదు. వారం రోజులుగా హారిక అనుభవిస్తున్న బాధ వర్ణనాతీతం. హారిక సిద్ధార్థ ప్రేమించి పెద్దవాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. సిద్ధార్థ టైం విలువ తెలిసిన మనిషి, ఏ క్షణాన్ని వృధాగా గడవనివ్వడు. సిద్ధార్థను హారిక పెళ్లి చేసుకున్నప్పుడు ఆమె ఫ్యాక్టరీలో ఆమె ఒక వాటాదారు మాత్రమే. హారికని పెళ్లి చేసుకొని ఆ ఫ్యాక్టరీలో ప్రవేశించిన సిద్ధార్థ ఆ లాభాలతో ఇతర బిజినెస్ల్లో షేర్స్ తీసుకొని రకరకాల బిజినెస్లు చేస్తూ చివరికి ఆ ఫ్యాక్టరీ మొత్తానికే హారికని యజమానురాలుగా చేయగలిగాడు. 10 లక్షల రూపాయల వాటాదారైన హారికను 3 సంవత్సరాలలో కోటి రూపాయల ఫ్యాక్టరీకి ఏకైక అధినేతను చేయగలిగాడు. కొద్ది రోజుల్లోనే లక్షాధికారి కావాలన్న అతని లక్ష్యాన్ని నెరవేర్చుకోగలిగాడు. తల్లిదండ్రులు, ఆస్తిపాస్తులు ఏమీ లేని అనాథైన సిద్ధార్థను దూరపు బంధువులు ఆదరించి చదువుకు సహాయం చేశారు.
బంధువుల సహకారం, స్కాలర్షిప్పులతో అతను ఇంజనీర్ అయ్యాడు. హారిక లక్షాధికారి, బిజినెస్ మ్యాగ్నెట్ అయిన రాజశేఖర గారి ముద్దుల కూతురు. ఆయనకి ఒక కొడుకు, కూతురు. కొడుకు కోడలు డాక్టర్స్గా అమెరికాలో సెటిల్ అయ్యారు. ఉన్న ఆస్తిపాస్తులన్నీ హారికకిచ్చి వాళ్ళ అంతస్తుకు తగిన వ్యక్తితో పెళ్లి చేయాలని ఆమె తల్లిదండ్రులతో పాటు అన్నా వదిన కూడా ఎంతో ఆశపడ్డారు. ఎన్నో కలలు కన్నారు. అందరి ఆశల్ని కలల్ని కల్లలు చేసి యాక్సిడెంటల్గా పరిచయమైన సిద్ధార్థ ప్రేమలో పడిన హారిక అందరినీ ఎదిరించి సిద్ధార్థని పెళ్లి చేసుకుంది. డబ్బు లేదన్న కారణంగా తనకు హారికనివ్వటానికి వాళ్ళ పెద్దవాళ్ళు ఇష్టపడలేరు కాబట్టి హారిక కోసం లక్షలు సంపాదించాలనుకున్నాడు. తన లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాడు. అతను సంపాదన కోసం కాలాన్ని వృధాగా గడిచిపోనివ్వడు. హారిక అలా కాదు. ఆమె పుట్టినప్పటి నుంచి కారుల్లోనే తిరిగింది, మేడల్లోనే ఉంది. అందుకే ఆమెకి డబ్బంటే అంత మోజులేదు. హారికకు కూడా ప్రతిక్షణం ఎంతో విలువైనది. అయితే సంపాదన కోసం కాదు, అందరినీ కాదని ప్రేమించి పెళ్లి చేసుకున్న సిద్ధార్థ కోసం. గడిచిన ప్రతి క్షణం నేనెంత సంపాదించగలిగాను అని సిద్ధార్థ ఆలోచిస్తాడు. సిద్ధార్థతో నేనెన్ని అనుభూతులను పంచుకోగలిగాను అని ఆలోచిస్తుంది హారిక. అలాంటి హారిక వారం రోజులు భర్తకు దూరంగా ఉండాలంటే ఎంత కష్టం. 4 రోజుల్లో వస్తానని వెళ్ళిన సిద్ధార్థ వారం రోజులైనా రాలేదు. ఉదయం సాయంత్రం ఫోన్ చేసి భర్తతో మాట్లాడుతూనే ఉంది. వందలు ఖర్చవుతున్న ఫోన్లో అతని గొంతు వినటం కోసం నిమిషాల తరబడి అతనితో మాట్లాడుతూనే ఉంది. అయినా ఉండలేకపోతుంది. హారికే కాదు, ప్రతి క్షణాన్ని ప్రేమతో పంచుకోవాలనుకునే వాళ్ళు వాళ్ళకెవరికైనా బాధగానే ఉంటుంది విరహం. దూరంగా ఉన్న భర్త అందించిన మధుర స్మృతుల్ని నెమరవేసుకుంటూ కదలని సమయాన్ని, తరగని దూరాన్ని అధిగమించి మనస్సుతో మనస్సు చేరువై ముచ్చటించుకునే అపురూపమైన అనుభవం విరహం. హృదయాలతో ఆడుకుంటూ బాధించే క్షణాలు కూడా విరహంలో ఒక భాగమే. చీకటపడి చాలాసేపు అయింది. తారకలతో ఊసులాడుకోవాలని తొందరపడే చంద్రుడెప్పుడో ఆకాశ వీధుల్లోకి విహారానికొచ్చాడు. పడుకున్న కళ్ళ నిండుగా సిద్ధార్థ రూపం నిండుతుందని, కనురెప్పలు మూతపడవని ఆమెకి తెలుసు. అందుకే వెన్నెలను, ఆ కాంతి కిరణాలతో తడుస్తూ సోయగాలొలుకుతున్న పూల చెట్లను చూస్తూ కూర్చుంది. ఆ రాత్రి ఇంటికి చేరుకుంటానని సిద్ధార్థ ఫోన్లో చెప్పాడు. విరహంతో రోజుల్ని గడపగలిగిన హారిక ఇప్పుడు గంటల్ని గడపలేకపోతుంది. ఆమెకింకా గుర్తుంది అతనితో జరిగిన తొలి పరిచయం. హృదయమంతా నిండిపోయి తన ఊపిరే అతనుగా మారిన వాస్తవాన్ని తలుచుకుంటేనే ఆమెకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఆమె ప్రమేయం లేకుండానే ఆమె జీవితంలోకి ప్రవేశించిన సిద్ధార్థ ఎంత అందమైన వాడో అల్లరివాడు కూడా. హారిక మధురంగా వినిపించిన ఆ పిలుపుకు ఊహల్లో నుంచి తేరుకుంటూ విస్మయంగా చూసింది అటువైపు హారిక.
నవ్వుతూ ఆమెకు దగ్గరగా నిలబడ్డాడు సిద్ధార్థ. క్షణం కూడా అతనికి దూరంగా ఉండలేనట్లు ఒక్క ఉదుటున అతని గుండెల మీద వాలిపోయి చిన్నపిల్లలా ఏడ్చింది హారిక. ఏమిటిరా ఏడుస్తున్నావు? చూడు, నేను రాకముందు రోజూ ఏడుస్తావని నాకు తెలుసు. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా ఏడుస్తావెందుకు అనునయంగా అడిగాడు ఆమె తల నిమురుతూ సిద్ధార్థ. నేనెందుకు ఏడుస్తానో మీకు అర్థమైతే నన్ను ఇలా వదిలేసి మీరిలా ఊళ్ళు పట్టుకొని తిరగరు విసురుగా అతన్ని నెట్టేస్తూ కోపంగా అంది. రానంతసేపు రాలేదని ఏడుస్తావు, వచ్చిన తర్వాత ఆలస్యంగా వచ్చినందుకు ఏడుస్తావు, రాగానే నీకు మూడ్ బాగోలేదని దూరంగా ఉంటే దూరంగా ఉన్నాని ఏడుస్తావు, దగ్గరికి తీసుకుంటే కోపంగా నెట్టేస్తావు. ఎలారా నీతో? ప్రేమగా అనురాగంగా అడిగాడు. 4 రోజుల్లో వస్తానని వారం రోజుల వరకు ఎందుకు రాలేదు అని అడిగింది కోపంగా. నిజం చెప్పనా అబద్ధం చెప్పనా? నేను కోపంతో మండిపోతున్నాను, అడిగిన దానికి సమాధానం చెప్పండి. నువ్వు మండిపోతున్నావని నాకు తెలుసు. మంచి గంధంతో తాపాన్ని తగ్గించాలనేగా ప్రయత్నిస్తున్నాను. నన్ను విసిగించకుండా అడిగిన దానికి సమాధానం చెప్పండి. లక్షల రూపాయలు లాభాలొచ్చాయి. ఆ డబ్బుతో నీకు కెంపుల నెక్లెస్ ఆర్డర్ ఇచ్చాను. గంటలో తయారవుతుంది, గంటలో తయారవుతుందంటూ 2 రోజులు ఉంచాడు ఆ షాప్ అతను. అందుకే ఆలస్యమైంది. నెక్లెస్ సూట్ కేసులో ఉంది. నేను స్నానం చేసి తిరిగి వచ్చేసరికి ఆ నెక్లెస్ పెట్టుకుని తయారవ్వాలి తెలుసా అంటూ చిలిపిగా కన్ను గీటుతూ సూట్ కేసు హారికకు అందించి లోపలికి వెళ్ళబోయాడు సిద్ధార్థ. కోపంగా తన బలం కొద్దీ విసిరికొట్టింది సూట్ కేసును హారిక. సూట్ కేసు తెరుచుకుంది. నెక్లెస్, డబ్బు, బట్టలు చిందరవందరగా నేల మీద పడ్డాయి. సిద్ధార్థ వెనక్కొచ్చి అన్నీ సూట్ కేసులో సర్ది లోపలికొచ్చాడు. హారిక లోపలికి రాకుండా వరండాలోనే నిల్చుంది. సిద్ధార్థ స్నానం చేసి బట్టలు మార్చుకుని సూట్ కేసులో నుంచి నెక్లెస్ తీసుకొని హారిక దగ్గరికి వచ్చాడు. అప్పటి వరకు హారిక వరండాలోనే కూర్చోనుంది. ఆమె కళ్ళ నుంచి కన్నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. విసుగనిపించింది సిద్ధార్థకు. హారిక ప్లీజ్ ఏడుపు మానెయ్యి. ఇదిగో ఈ నెక్లెస్ చూడు ఎంత బాగుందో అంటూ నెక్లెస్ తీసి ఆమె మెడలో పెట్టాడు. తీసి కింద పడేసింది హారిక. కోపం వచ్చింది సిద్ధార్థకు. మరీ చిన్నపిల్లలా సిల్లీగా ప్రవర్తిస్తున్నావు, ఎందుకలా విసిరి కొట్టావు? ఆ డిజైన్ నెక్లెస్ కోసం ఎన్ని షాపులకి తిరిగానో, ఎన్ని గంటల సమయాన్ని వృధాగా గడిపానో నీకేం తెలుసు? అయినా నువ్వు విసిరి కొట్టావు. రాగానే ఏడుపెందుకు? ఏడుపంటే నాకు అసహ్యం. రాగానే నువ్వెప్పుడు చిరునవ్వుతో ఎదురొచ్చావు కాబట్టి. ఎప్పుడూ ఏడుపు మొహమేగా అన్నాడు చిరాగ్గా. మీలాంటి మూర్ఖుణ్ణి ప్రేమించినందుకు నన్ను నేనే అసహ్యించుకుంటున్నానంది ఏడుస్తూ కోపంగా. హారిక! ఎస్, హారికనే. 2 రోజులు ఈ బోడి నెక్లెస్ కోసం బొంబాయిలో ఉండి షాపులన్నీ తిరిగి తెచ్చావని ఎంత గొప్పగా చెప్తున్నారు.
ఆ నెక్లెస్ తెమ్మని నేను అడిగానా? రాళ్ల నెక్లెస్లు, ముత్యాల నెక్లెస్లు, పగడాల నెక్లెస్లు ఎన్ని రకాలవి ఉన్నాయి నాకు. ఆ నెక్లెస్లు, ఆ నగలు, ఆ డబ్బు అన్నిటికంటే మీరు నాకు విలువైన వారేనేగా అన్నీ వదులుకొని మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. కానీ ఇప్పుడు మీరేం చేశారు? మామూలు మగవాళ్లలా ఒక నెక్లెస్తో నన్ను మురిపించటానికి ప్రయత్నించారు. 1,00,000 రూపాయల నెక్లెస్ కంటే మీతో గడిపే 10 నిమిషాల టైం నాకు విలువైనదని మీకు 3 సంవత్సరములుగా చెప్తున్నాను. అయినా ఇప్పుడు మీరేం చేశారు? 2 రోజులుగా మీకు దూరంగా ఉండలేక ఆత్మహత్య చేసుకోవాలన్నంత ఆవేశం వచ్చిందని మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? చల్లటి గాలి సోకితే ఆవిరితో నిండిన మేఘాలు వర్షిస్తాయి. అలాగే వారం రోజుల విరహంతో, బాధతో, వేదనతో నిండిపోయిన నా మనసు చల్లటి మీ ప్రేమగాలి సోకగానే మనసు ద్రవించి కన్నీటి రూపంలో అన్ని భావాలు బయటకొస్తాయి. ఆ విషయం మీకు అర్థమైతే నా కళ్ళల్లోకి నీళ్లు చేరే అవకాశమే ఉండేది కాదు. ఆ కన్నీటికి అర్థం తెలిస్తే ఎందుకు ఏడుస్తావు అని నన్ను ప్రశ్నించేవారే కాదు. నాకు కావాల్సింది నగలు కాదు, మీరు, అంతస్తులు కాదు, అనురాగం, డబ్బు కాదు, ప్రేమ. 3 సంవత్సరములుగా నాతో జీవితాన్ని పంచుకుంటున్న మీరు నాకేం కావాలో, నేనేం కోరుకుంటున్నానో ఇంతవరకు తెలుసుకోలేకపోయారు అంది ఏడుస్తూ. భావావేశంతో ఆమెకు దగ్గరగా వచ్చి ఆమెను చేతుల్లోకి తీసుకోబోయాడు. వద్దు ఉక్రోషంగా అంది. నిజంగానా? ఆమె తలను రెండు చేతులతో పట్టి పైకెత్తి ఆమె ముఖంలో ముఖం పెట్టి చూస్తూ అడిగాడు. నిజంగానే వద్దు హారిక, నువ్విలా బుంగమూతి పెడితే నాకెంత ముద్దొస్తావో తెలుసా? నిన్నిలా చూస్తుంటే నాకు మూడు వచ్చేస్తుంది. పబ్లిక్ సరసం బాగుండదేమోనని ఆలోచిస్తున్నాను అన్నాడు మత్తుగా. అయినా అక్కడి నుంచి కదలలేదు హారిక. ఈ ఒక్క తప్పునికి నన్ను క్షమించు, ఇంకెప్పుడూ అలాంటి తప్పు చేయను. చూడు హారిక, మొదటి తప్పును ఎవరైనా క్షమిస్తారు. అలాంటిది నువ్వు నన్ను క్షమించలేవా? దీనంగా అడిగాడు. అంతే, కుర్చీలోంచి లేచి అతనికి దగ్గరగా వచ్చి అతని మెడ చుట్టూ రెండు చేతులు పెనవేసి అతని గుండెల్లో ముఖం దాచుకుంది. పోయిందా? ఊహు. ఇంకా పోలేదా? పోలేదని చెప్పానుగా. నా గుండెల మీద వాలిపోగానే నీ కోపం పోవాలి కదా. ఇంకా పోలేదంటే ఆశ్చర్యంగా ఉంది. నీ కోపం ఎలా పోతుందో చెప్పు. చెప్పను. చెప్పకపోతే ఎలా? వారం రోజుల నుంచి పస్తులతో నిద్ర పట్టక చచ్చిపోయాను కదా. నా బాధను అర్థం చేసుకోకుండా నన్ను ఇలా బాధించటం బావుందా హరి? నాకిష్టమైనట్లు మాట్లాడితే నా కోపం పోతుందని చెప్పాను కదా. అలా మాట్లాడండి, పోతుంది. ఈ మధ్య మతిమరుపు ఎక్కువైంది, క్షమించు. నీకు కోపం వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలో మర్చిపోయాను, ఒక్కసారి చెప్పవు గోముగా అన్నాడు. మర్చిపోయారంటే నా మీద ప్రేమ తగ్గిపోయిందనే అర్థం. పిచ్చిదానా, ఎండాకాలం వస్తే ఎండిపోవటానికి, వర్షాకాలం వస్తే వర్షపు నీటితో నిండిపోవటానికి మనసు చెరువు అనుకున్నావా? ప్రేమకు పెరుగుదలే తప్ప తరుగుదలంటూ ఉండదు. ఎలా మాట్లాడాలో మర్చిపోయారన్నారుగా.
నిన్నుడికించాలని అలా అన్నానంతే. నీ కోపం ఎలా పోతుందో నాకు తెలియదనుకున్నావా హరి? నీకోసం నా మనస్సెలా తప్పించిపోతుందో చూడు. నిన్ను చూడకుండా నేనొక్కరోజైనా ఉండగలనా? వెధవ నెక్లెస్ కోసం 2 రోజులు వేస్ట్ చేసి అనవసరంగా నిన్ను బాధ పెట్టాను కదూ. నా కోసం ఈ వారం రోజులుగా ఎంత ఎదురు చూశావు అంటూ ఆమె ఏదో మాట్లాడబోతుంటే ఆమెను మాట్లాడనివ్వకుండా నోరు మూశాడు తన నోటితో. ఫ్యాక్టరీకి వెళ్ళటానికి తయారై డైనింగ్ హాల్లోకి వచ్చాడు సిద్ధార్థ. పొగలు కక్కుతున్న ఇడ్లీ, వెన్న కాచిన నెయ్యి, కారం పొడి, కొబ్బరి చట్నీ అతని ముందు పెట్టింది హారిక. నాతో కలిసి టిఫిన్ చేయకూడదు నువ్వు కూడా? నిమిషానికి 2 సార్లు మంచినీళ్ళు త్రాగుతారు. నేను టిఫిన్ తింటూ కూర్చుంటే మీకు అవసరమైనవన్నీ ఎవరందిస్తారు? పనివాళ్ళున్నారుగా. ఒక జోక్ చెప్పనా అంది నవ్వుతూ. ఊ అన్నాడు నవ్వుతూ. ఒక పేరున్న సినిమా యాక్టర్ షూటింగ్లో ఉన్నాడంట. ఇంతలో ఎవరో వచ్చి సార్ మీకు ఫోన్ వచ్చింది, మిమ్మల్ని అర్జెంటుగా ఇంటికి రమ్మన్నారు అని చెప్పాడట. నాకు ఇప్పుడు తీరిక లేదు, ఫోన్ చేసి విషయం ఏమిటో తెలుసుకొని రమ్మన్నాడట హీరో గారు. అతనెళ్ళి మళ్ళీ హీరో గారింటికి ఫోన్ చేసి హీరో గారి విషయం ఏమిటో తెలుసుకోమన్నారు అని అడిగాడట. ఈరోజు హీరో గారికి శోభనం రోజు, ముహూర్త సమయం దాటకుండా హీరో గారిని ఇంటికి రమ్మని చెప్పమన్నారట. ఆ విషయం అతనొచ్చి హీరో గారికి చెప్పగానే అందుకు ఆయన, రాత్రి 11 గంటల వరకు నాకు ఇక్కడ షూటింగ్ ఉంది, వెళ్ళటానికి వీల్లేదు, నా బదులు నా డూపును పంపించు అన్నాడంట సీరియస్గా. అలా ఉంది మీ వ్యవహారం. మీకు అవసరమైనవి అందించటానికి పనివాళ్లుంటే ఇక నేనెందుకు అంది నవ్వుతూ. ఈ కథంతా చెప్పింది నేను కూడా హీరోలాగా అన్ని పనులకు పనివాళ్లున్నారు కదా, ఆ పనికి కూడా నిన్ను కష్టపెట్టడం ఎందుకు, పనివాళ్లతో అడ్జస్ట్ అవుతానంటావేమోనని భయం అంతేనా అన్నాడు నవ్వుతూ. నేనసలు ఆ విధంగా ఊహించను. ఎందుకనో ఊహల్లో కూడా కలల్లో కూడా మిమ్మల్ని మరో ఆడదానితో పంచుకోవటం నేను ఊహించలేను. నేను మాత్రం శ్రీరామచంద్రుల్లా ఏకపత్ని వ్రతుణ్ణి కదూ. ఏ విషయంలోనైనా మీ మగవాళ్ళని నమ్మవచ్చు, కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం పొరపాటును కూడా మీ జాతిని నమ్మటానికి వీల్లేదంది నవ్వుతూ. అన్యాయంగా మాట్లాడుతున్నావు, మాలోనూ ఎక్కువ శాతం శ్రీరామచంద్రుల వంటి వాళ్ళు ఉన్నారు అన్నాడు నవ్వుతూ. ఉన్నారున్నారు, భార్య ఎదురుగా ఉన్నంతసేపు నువ్వే నా ప్రాణం, నువ్వే నా ఊపిరి అంటూ ఆమె కొంగు పట్టుకొని తిరుగుతారు. భార్య అలా బజారుకెళ్ళగానే పని మనిషితో సరసాలకు దిగుతారు. మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన అది ఎదురుగా ఉన్నంతసేపు ఒక్క నిమిషం కూడా నిన్నొదిలి నేనుండలేనట్లుగా కబురు చెప్తాడు. అది 4 రోజులు పుట్టింటికి రాగానే ఏకంగా కిరాయి ఆడదాన్ని ఇంటికే తెచ్చుకుని కాపురం వెలగబెడతాడట. ఆ విషయం మా ఫ్రెండ్కి తెలిసినా తెలియనట్లుగా ఉంటుంది. నాకు మీ మీద ఎంత నమ్మకం ఉన్నా ప్రతి క్షణం మిమ్మల్ని కనిపెట్టి చూస్తూనే ఉంటాను అంది నవ్వుతూ.
9 అయింది, ఇంక వెళ్ళనా? నా మామూలు ఇవ్వటం రోజు గుర్తు చేయాలా? నేనింకా డైనింగ్ టేబుల్ ముందు నుంచి కదలలేదు కదోయి. నీ మామూలు ఇవ్వటం మర్చిపోతే ఇంకేమైనా ఉందా? ఎంత ప్రమాదం జరుగుతుంది అన్నాడు హాస్యంగా. అంటే మీరు చూపించే ప్రేమంతా నా మీద భయంతోనా, ప్రేమతో కాదా అంది తెచ్చిపెట్టుకున్న కోపంతో. My God, నీతో ఎలా మాట్లాడితే నీకేం కోపం వస్తుందో, నీతో మాట్లాడాలంటేనే భయంగా ఉంది నాకు అన్నాడు నవ్వుతూ సిద్ధార్థ. అతనికి దగ్గరగా వచ్చింది హారిక. ఆమెను గాఢంగా హృదయానికి హత్తుకొని ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. సాయంత్రం 5 గంటలకు వస్తారు కదూ దిగులుగా అడిగింది. హారిక ముఖం చూస్తుంటే సిద్ధార్థ మనసు ద్రవించిపోయింది. పిచ్చిదానా, ఎందుకంత ప్రేమ నా మీద? ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వస్తాను, సరేనా? నవ్వుతూ కనిపిస్తే రోజంతా హుషారుగా ఉంటుంది నాకు. దిగులుగా కనిపిస్తే ఏ పని చెయ్యాలనిపించదు. ఫ్యాక్టరీ మనదేగా, టైం ప్రకారం వెళ్ళకపోతే ఏం, మనకిష్టమైనప్పుడు వెళ్ళొచ్చుగా. నేను టైం ప్రకారం సీట్లో కనిపిస్తేనే స్టాఫ్కు వర్కర్స్కు భయం ఉంటుంది. వాళ్ళు కూడా టైం ప్రకారం వస్తారు. వాళ్ళు కరెక్ట్ టయానికి రాకపోయినా పర్వాలేదు, కానీ నేను టైం ప్రకారం వెళ్ళాలి. రోజూ నన్ను ఇలా మాటల్లో పెట్టి నేను వెళ్ళటం లేట్ చేస్తున్నావు అంటూ ఆమెకు మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా కారులో కూర్చొని కారు స్టార్ట్ చేశాడు. కారు మలుపు తిరిగి వెళ్ళేంతవరకు అలానే చూస్తూ నిలబడిపోయింది. సిద్ధార్థ ఫ్యాక్టరీకి వెళ్ళిన క్షణం నుంచి మళ్ళీ ఎప్పుడు ఇంటికి వస్తాడా అని ఎదురు చూస్తూనే ఉంటుంది హారిక. ఆ కొద్ది గంటల సమయం కూడా అతనికి దూరంగా ఉండాలంటే ఆమెకు కష్టంగానే ఉంటుంది. బరువుగా నిట్టూర్చుతూ లోపలికి వెళ్ళింది. పవిత్ర ప్రేమ తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.